మనము ఇవాళ కార్న్ ఫ్రై చేసుకుందామండి. చాలా యమ్మీగా ఉంటుంది. మనము ఇలాగా ఒలిచేసుకోవాలండి మొక్కజొన్న గింజల్ని. ఒలిచేసుకుని ఏం లేదండి, నూనె పెట్టుకోవాలి. నూనె అసలు తీసుకోవండి ఇవి, నూనె అంతా వచ్చేస్తుంది. మనం ఎక్కువ పెట్టామని ఇది అవ్వక్కర్లేదు. సో చూసారు కదా, ఆల్మోస్ట్ నేను ఒక 5 మినిట్స్ అయిందండి వేసి. సో ఆల్మోస్ట్ వేగుతున్నాయి. హైలో పెట్టిన వేయించుకోవాలండి. చూసారు కదా, ఆల్మోస్ట్ వేగిపోతున్నాయి. చూసారు కదండి, ఇలా ఉబ్బినట్టు కనిపిస్తాయి. ఇప్పుడు ఆయిల్ అంతా రిమూవ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఆయిల్ అంతా రిమూవ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు కారం వేసుకోవడమేనండి. ఆనియన్స్ ఇష్టమైన వాళ్ళు ఆనియన్స్ కట్ చేసుకోవచ్చు, నిమ్మరసం పెట్టుకోవచ్చండి. చూసారు కదండి, ఉప్పు కారం వేసుకున్నాను నేను. కలిపేసుకుని తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. లేదు మాకు ఇందులో మనకి నిమ్మరసం ఉల్లిపాయలు కావాలంటే ఫస్ట్ నుంచి వేసుకోకూడదండి, మనం తినే ముందే వేసుకోవాలి. సో చూసారు కదండి, మనం తినే ముందే ఉల్లిపాయలు నిమ్మరసం పెట్టుకుని తినేయడమేనండి. కొత్తిమీర మన ఇష్టం, మన ఫ్లేవర్ని బట్టి ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు చేయడమేనండి. చూసారు కదా, అమ్మి అమ్మి మొక్కజొన్న గింజలు రెడీ అయిపోయాయి. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. వావ్, చూసారు కదా, yummy. Thank you. Wow. Wow.